మంతిని మండలంలోని అనేక గ్రామాలలో పంటలు ఎండిపోయినటువంటి సందర్భంలో మంతిని గ్రామంలో ఉన్నటువంటి ఒక ఉమ్మడి రైతు కుటుంబానికి సంబంధించిన పన్నెండు ఎకరాలు పద్నాలుగు ఎకరాలు ఏక మొత్తంగా ఎండిపోయి మేము బతకాలా చావాలనేటువంటి ఆవేదనతో ఉన్నటువంటి రైతులను పలకరించడానికి కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఇక పక్కకే ఉన్నటువంటి రైతు ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా కుదవబెట్టుకొని పైసలు తెచ్చుకొని ఆరు ఎకరాల పంట పొలం నాటేసినాం. ఇక చేతికి వచ్చే సమయం ఇప్పుడు దాదాపు నెల రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి ఒక్క చుక్క నీళ్లు రాకపోవడంతో నెర్రలు వాసినటువంటి ఇగో ఈ పొలాల మధ్య ఇప్పుడే మరి పొట్టకు రావాల్సి పాలు పోయాల్సినటువంటి పరిస్థితులు అన్నటువంటి పొలాలన్నీ కూడా ఎండిపోయినటువంటి పరిస్థితి. ఒకవైపు ఇది నిజమైనటువంటి పరిస్థితి రైతులలో ఉన్నది. ముఖ్యమంత్రి అనేటాయన పంటల మీద ఒక రివ్యూ మీటింగ్ పెట్టిండా ఇప్పటి వరకు? వ్యవసాయ శాఖ మంత్రి ఇప్పటి వరకు ఒక ఒక మీటింగ్ పెట్టిండా? అదేవిధంగా irrigation minister irrigation minister irrigation శాఖ ఇవాళ మాట్లాడిన ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి, మేము రుణమాఫీ ఇవ్వలేము, ఇవాళ ఏది ఎలక్షన్ కోడ్ ఉన్నదని. ఎవరిని మాయ చేస్తారు? ఎలక్షన్ కోడ్ వస్తుందని మీకు తెలియదా, రైతులకు తెలియదా? డిసెంబర్ తొమ్మిది పోయి మూడు నెలలు అవుతుంది. ఎవరిని మోసం చేస్తారు? ఈ మోసం మాటలు ఈ ఇంకా ప్రజలు అర్థం చేసుకోరు అనుకుంటే మీ మూర్ఖత్వం తప్ప ఇంకోటి కాదు. ఆయన ఎవరో తుమ్మల నాగేశ్వరరావు గారు, ఆయన వ్యవసాయ శాఖ మంత్రి అంటాడు, మేము ఇప్పుడు ఒక ఒక దిక్కేమో రైతులు పంటలేనిపోయి సస్తున్నాము అని అంటే ఇప్పటి వరకు రైతు బంధు వేయలేదు, రైతు పంటలు వేసిన వాళ్ళకే ఇస్తాం. అరే వేసిన పంటల వాళ్ళకి దిక్కు లేదు, రెండు ఎకరాలకు మూడు ఎకరాలకు దిక్కు లేదు, అది కూడా మొత్తం వేసినామంటున్నారు. ఎక్కడ ఏమి లేదు. రైతులను అడిగితే తెలియదా నిజమైన పరిస్థితి? అడుగుతేనేమో చెప్పువాటి కొడతామని మాట్లాడబడుతుంది. ఇక్కడనే చెప్తున్నాడు డెబ్బై ఎనిమిది టీఎంసీల నీళ్లు ఉన్నాయా, కావాల్సింది నలభై ఎనిమిదే, ఇంకా ఇరవై టీఎంసీల నీళ్ళు ఎక్కువ ఉన్నాయి, మీరు పంటలు వేసుకోమని బాజాబ్తా చెప్తిరి. చెప్పినాక మీ ధైర్యంతో పంటలు వేసుకునేది వేసుకొని ఒక్కొక్క ఎకరం మీద ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు ఎకరా వేలు పంట పెట్టుబడి పెట్టిరి. మరి అలా ఏం చేయాలి రైతులు? ఆత్మహత్యలు చేసి ఇప్పటికే రెండు వందల మంది ఆత్మహత్యలు మీ మీరు చేసిన పాపానికి రెండు వందల మంది ఉడుకుడుకు ప్రాణాలు తీసుకున్నటువంటి రైతులను ఇలా తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం. తొమ్మిదేళ్లల్లో తొమ్మిదిన్నర ఏళ్ళల్లో ఒక్క రైతు ఆత్మహత్య జరిగిందా? సమాధానం చెప్పాలి మంత్రులు, సమాధానం చెప్పాలి ముఖ్యమంత్రి. ఇలా మళ్ళీ తిరిగి కేసీఆర్ గారి మీద, గత ప్రభుత్వం మీద మాట్లాడతారా? చూడండి ఒక్కసారి పంటలు చూడండి, ఒక మీ కెమెరాలు అటు తిప్పండి, ఎన్ని ఎకరాలు ఇట్లా మొత్తం పాలిపోయి ఉన్నాయి. పాలు పోయాల్సి ఇప్పుడు కోతకు రావాల్సిన నీళ్లు రైతులే చెప్తున్నారు కోత సమయం. కాబట్టి ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తున్నాం, ఆనాడు ప్రభుత్వం చిత్తశుద్ధితో పదివేల రూపాయలు నష్టపరిహారం ఇచ్చింది. ఇలా ఇరవై ఐదు వేల రూపాయలు ఒక రైతుకు ఎక ఎకరానికి ఖచ్చితంగా ప్రభుత్వం రిలీజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అదేవిధంగా మరి మీరు ఇస్తానన్నటువంటి ఇప్పుడు పంటల కోతలు స్టార్ట్ అయినాయి. ఐదు వందల బోనస్ తక్షణమే అనౌన్స్ చేయాలి. లేకపోతే మీరు ఏదైతే కొనుగోలు కేంద్రాల దగ్గర ఉన్నటువంటి రైతులు వెంటనే డిమాండ్ చేయాలి. అమ్మే ముందటనే ఏమాయమా ఐదు వందల రూపాయలని డిమాండ్ చేయాలి. మేము మాట్లాడితే రాజకీయాలు అంటున్నారు.